ఒకరోజు సింహం గాఢ నిద్రలో ఉండగా ఎలక ఆడుతూ వెళ్ళి అటువైపున్న సింహం కాలికి తాకుతుంది. సింహం వెంటనే నిద్రలో నుంచి లేచి, నువ్వు నన్ను నిద్రలో నుంచి లేపుతావా, ఉండు నేను నిన్ను తినేస్తా ఇప్పుడు అంటుంది. దానికి ఎలక, ఆహా వద్దు, ఏదో చూడకుండా తాకింది, ఈసారికి నన్ను వదిలేయి, నువ్వు నన్ను వదిలేస్తే నువ్వు ఎప్పుడన్నా ఆపదలో ఉన్నప్పుడు కాపాడుతా అంటుంది. దానికి సింహం నవ్వి, ఏంటి చూడ్డానికి నువ్వు ఇంత చిన్నదిగా ఉన్నావు, నువ్వు నన్ను కాపాడుతావా, సర్లే పో అని చెప్పేసి వదిలేస్తుంది. ఈ ఎలక వెంటనే సంతోషంగా పారిపోతుంది. ఒకరోజు సింహం అడవిలో తిరుగుతుండగా వేటగాడు వల వేస్తాడు. ఆ వలలో సింహం చిక్కకపోతుంది. సింహం చిక్కుకపోవడం చూసిన ఎలక వెంటనే వచ్చి ఆ వలని తన పళ్ళతో కొరికి సింహంని కాపాడుతుంది. వెంటనే సింహం ఇంకా ఎలక అటు నుంచి పారిపోతారు. సింహం ఎలకకు అప్పటి నుంచి మంచి స్నేహం కుదిరింది.